శ్రీరామ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన శ్రీరామచంద్రుడు పూర్వీకుల పేర్లు మీకు ఎంతమందికి తెలుసు? నాకైతే ఒక్కటే తెలుసు. శ్రీరామచంద్రుడు తండ్రి పేరు దశరథ మహారాజు, అదొక్కటే తెలుసు ఫ్రెండ్స్. మీకు కూడా అదొక్కటే తెలుసు అనుకుంటున్నాను. కానీ వాళ్ళ పూర్వీకుల పేర్లు కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఆధ్యాత్మిక జ్ఞానం పెరగాల ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరిలో పెరిగితేనే మనలో సంస్కృతి సంప్రదాయాలు అనేవి పెరుగుతాయి. ఓకేనా? అయితే ఈ వీడియో మన శ్రీరామచంద్రుడి పూర్వీకుల పేరు ఫ్రెండ్స్. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి. లైక్ చేసి కొంతమందికి షేర్ అవుతుంది ఫ్రెండ్స్. నాకు వ్యూస్ పెరిగి సపోర్ట్ కూడా ఉంటుంది. Please like me. జై.